హాయ్ అండి, నమస్తే. కొత్త వాళ్ళు అంటే మన దగ్గరికి కొత్తగా ఎవరైనా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వస్తే వాళ్ళకి ఎలాగ ఎటువంటి ఫార్ములాలో కట్ చేయాలి, అలాగే మనం ఎప్పుడు చూసే హైటు లూజు కాకోకుండా ఇంకా ఎటువంటి కొలతలు తీసుకోవాలి, అలాగే ఎక్కడ చెక్ చేయాలి, ఈ వీడియోలో అయితే చూద్దామండి క్లారిటీగా. నేను దీని కటింగే నేను మీకు చూపించబోతున్నాను. ఇది ఏ కొలతలు తీసుకున్నానంటే 38 చెస్ట్ లూజ్ తీసుకున్నానండి. అలాగే 19 అయితే ఈ మెడ కింద తీసుకున్నాను, 19 ఇంచులు వచ్చింది. మీకు మెజర్మెంట్ బ్లౌజ్ కూడా నేను ఒకసారి కొలిసి అలాగే ఇది కూడా కొలిసి చూపిస్తాను. అలాగే 18 ఇంచులేమో ఫ్రంట్ లూజ్ వచ్చిందనమాట. ఫ్రంట్ పార్ట్ ఒక్కొక్కటి 9 ఇంచులు లూజ్ వచ్చింది. ఇది ఎలా కట్ చేసుకోవాలో కొత్త వాళ్ళకి, మన దగ్గరికి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కడ ముఖ్యంగా ఎక్కడ చూసుకోవాలి, ఏ ఏ కొలతలు చూసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుద్ది, ఓకేనా? ఇది నేను ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ అనమాట. నేను ఇది దీని కొలతలే ఎలా తీసుకుని కట్ చేశానో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇది నాకు ఆదికొచ్చిన బ్లౌజ్ అండి. ఫస్ట్ దీని కొలతలు ఎలా తీసుకున్నానో చెప్తాను చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుద్దండి. మనం యథావిధిగా ఎప్పుడు ఏ బ్లౌజ్కైనా నడుములో చూసుకుంటాం కదా, అలాగే హుక్స్ పట్టీ కాడ నుంచి కాజా పట్టీ కొలవకుండా 30.5 ఇంచులు వచ్చిందండి. నడుము లూజు 30.5 ఇంచులు వచ్చింది. అలాగే ఇక్కడ వీపు కంటే కింద అనమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ చూడడానికి ఇది deep neck blouse, chest loose చూడడం వీలు కాదు కాబట్టి ఇక్కడ నుండి కొలతేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా కొలతేసుకుని చూసుకోవాలి. ఇక్కడ 19 ఇంచులు వచ్చిందండి. ఓకే, ఆ తర్వాత దీని హైట్ ఒకసారి చూద్దాం. ఇక్కడ షోల్డర్ కుట్టు నుండి ఇక్కడ వరకు 14 ఇంచులు, నడుం పొడవు 14 ఇంచులు వచ్చింది. అలాగే ఆర్మ్ లూజు 8 ఇంచులు వచ్చిందండి. ఓకేనా? అలాగే హ్యాండ్ పొడవు 6.25 ఇంచులు వచ్చింది, 6.25.
అలాగే ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఒకసారి చూద్దాం. లూజు ఫ్రంట్ సైడు ఇలా పట్టుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి నుండి ఈ ఫస్ట్ కుట్టు వరకు కొలతేసుకోవాలి. 9 ఇంచులు వచ్చిందండి. ఓకే, అలాగే అదే కొలత ఇక్కడ కూడా కొలిసి చూపిస్తా. ఇదేనండి నేను ఇప్పుడు మీకు కటింగ్ చూపించిపోయే బ్లౌజు. ఇదే కుట్టాను, ఇదే కట్ చేసి చూపించాను. దీని లూజు మనకి 30.5 ఇంచులు అన్నారు కదా, ఒక హాఫ్ ఇంచు లూజ్ చెప్పారనమాట. 31 ఇంచు వచ్చింది. అలాగే ఇక్కడ వీపు కింద ఎంత అనుకున్నాం, 19 ఇంచులు అనుకున్నాం కదా. ఇక్కడ నుండి ఈ కుట్టు నుండి ఈ కుట్టు వరకు 19 ఇంచులు వచ్చింది. అలాగే దీని హైట్ 14 ఇంచులు చూసారా, కరెక్ట్గా 14 ఇంచులు వచ్చేసింది. అలాగే ఆర్మ్ లూజు 8 ఇంచులు, అదిగో 8 ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ కూడా 9 ఇంచులు అనుకున్నాం కదా, ఈ హుక్స్ పట్టి నుండి కొలతేసుకోవాలి ఫస్ట్ కుట్టు వరకు 9 ఇంచులు వచ్చేసింది. అలాగే ఈ ఫ్రంట్ పొడవు చూడడం మర్చిపోయానండి నేను మెజర్మెంట్ బ్లౌజ్ నుండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా 12 ఇంచులు వచ్చేసింది క్రాస్ బెల్ట్ కాకుండా. ఇది కూడా కొలిసి చూపిస్తాను. ఈ షోల్డర్ కుట్టు నుండి ఇలా షోల్డర్ కుట్టు నుండి ఇలా సాగకుండా తీసుకోవాలి. 12 ఇంచులు వచ్చేసింది క్రాస్ బెల్ట్ కాకుండా. ఇలాగ ప్రతిదీ కూడా మనకి కొత్తగా బ్లౌజు ఏదైనా వచ్చినప్పుడు ప్రతిదీ కూడా ఒకసారి కొలతేసుకోవాలండి. మనం ఒకసారి ఎప్పుడు వచ్చే వాళ్ళకైతే ఈ ఫ్రంట్ పార్ట్ లూజ్ చూడాల్సిన అవసరం లేదు, మనకి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది మన దగ్గరికి ఎప్పుడు వచ్చే కస్టమర్స్కి అయితే. ఇదే విధంగా ఇప్పుడు మనం కొలతేసిన విధంగా కరెక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్ ఎలాగైతే ఉందో అలాగే మనం కుట్టిన బ్లౌజ్ కూడా కరెక్ట్గా రావాలంటే ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా, ఎక్కువ తక్కువ లేకుండా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ క్లాత్కి ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టుకున్నాను.
ఓపెన్స్ అనేది అవతల వైపు పెట్టుకున్నా. అలాగే దీనికి నడుం లూజ్ వచ్చేసి 30 ఇంచులు కదా, 30.5 ఇంచులు అనుకోండి, ఒక పావు ఇంచే కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కుట్టేటప్పుడు. ఇప్పుడు 7.5 ఇంచులు నడుం లూజు, అలాగే ఒక 1 ఇంచు డాట్ కోసం, అలాగే ఒక 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేశా. ఆ తర్వాత ఇప్పుడు మనకి 7.5 ఇంచులు డాట్తో కలిపి 8.5 ఇంచులు వచ్చింది కదా, ఆ 8.5 ఇంచులకి ఒక 1 ఇంచు కలిపితే చెస్ట్ లూజ్ వస్తుందండి. 1 ఇంచు కలిపి 9.5 ఇంచులకి మార్క్ చేయాలి. అలాగే ఖర్చు కోసం ఒక 2 ఇంచులకి మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలిపేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం మార్క్ చేసుకున్నది కూడా. ఆ తర్వాత ఇక్కడ మనం నడుం పొడవు మార్క్ చేసుకోవాలి. నడుం పొడవు 14 ఇంచులు వచ్చిందండి. ఈ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుండి ఇలా పైకి ఇలా టేప్ ఇలా పెట్టుకుని 14 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు అలాగే మనకి కరెక్ట్ కొలత కూడా. ఆ తర్వాత షోల్డరు నెక్కు కలిపి 5.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఆ తర్వాత టేప్ ఇలా సగానికి ఫోల్డ్ చేసి నెక్ మార్క్ చేశాను. తర్వాత ఈ పైన గీత నుండి ఇక్కడికి 5.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్కు షోల్డర్ దగ్గర 2.75 ఇంచు పెట్టుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచులు పెట్టుకోవాలండి. ఇది కస్టమర్ ఇంట్రెస్ట్ని బట్టి మనం నెక్ మార్క్ చేసుకోవాలి. అలాగే మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చింది కదా, దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగు ఈ మార్కింగు ఇలా కలుపుకుని ఆ తర్వాత ఈ చంక కూడా మార్క్ చేద్దాం. చంక 5.5 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఆ 5.5 ఇంచుల కానించి అటు గీత ఇటు గీత మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని ఆ గీత ఈ గీత కలిసేలాగా మార్క్ చేసుకోవాలి. మీరు ఇలాంటి కరువు స్కేల్ ఒకటి తీసుకోండి, బిగినర్స్కి చాలా యూజ్ అవుద్ది ఈ స్కేలు, ఓకేనా. అలాగే ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నేను ఇంతకుముందు కొలత వేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఆర్మ్ లూజ్ అయితే ఆది బ్లౌజ్ నుండి కొలవట్లేదు, నేను మీకు ఇంతకుముందు చూపించాను కదా.
ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు 8 ఇంచులు అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు కొలత వేసుకున్నప్పుడు, 8 ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. మనమైతే ఇంకా దీన్ని అయితే ఈ మార్కింగ్ అయితే అస్సలు కదపాల్సిన పని లేదండి. ఆర్మ్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. లేదంటే మనం ఒక హాఫ్ ఇంచ్ అటా ఇటా జరుపుకోవాల్సి వచ్చేది. ఓకే, ఇప్పుడు మార్చాల్సిన పని లేదు. దీన్ని ఈ మార్కింగ్ కరెక్ట్గానే వచ్చేసింది. అయితే మనం ఈ ఆది బ్లౌజ్ నుండి ఈ వీపు భాగం ఎంత ఉందో ఒకసారి కొలతేసుకోవాలి. ఇలా ఇలా ఇక్కడ పెట్టుకుని కరెక్ట్గా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మార్కింగ్ ఇలా ఇలా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం బ్లౌజ్కి ఏ నెక్ ఉందో ఒకసారి చూసుకోవాలి. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్కి అయితే హాఫ్ స్టార్ నెక్ ఉందండి. 1.5 ఇంచుకి ఈ మార్కింగ్ కంటే పైకి మార్క్ చేసి ఇలా స్కేల్ ఇలా పెట్టుకుని ఇలా మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి ఏమైనా డౌట్ ఉంటే నెక్ మార్కింగ్లో ఏమైనా డౌట్ ఉంటే ఇలా కొలతేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది, ఎటువంటి మార్పు కూడా లేదనమాట. ఓకే ఓకే, కరెక్ట్గానే ఉంది. మనం ఇప్పుడు దీన్ని అయితే అస్సలు మార్చాల్సిన పని లేదు. కరెక్ట్ మార్కింగ్ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా కట్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీసేసి ఓ పక్కన పెట్టేసుకుని, ఓ పక్కన బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇంకొక పక్క హ్యాండ్స్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి అతుకు పడద్దు కదా, అతుకు నేను ఒక పక్కనే వేస్తానండి, రెండు పక్కల వేయకుండా. అందుకే ఇలా ఎక్కువ తక్కువగా మడత పెట్టుకుని కింద ఏమన్నా క్లాత్ ఎగుడు దిగుడుగా ఉంటే ఇలా ఒక పావించి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి సమానంగా. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఓకే, తర్వాత హ్యాండ్ పొడవు 6.25 ఇంచులు అనుకున్నాం కదా, 6.25 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే అవతలకు కూడా మార్క్ చేసుకోవాలి, అంటే క్రాస్ రాకుండా అన్నమాట. ఇలా కలిపేసుకోవాలి ఆ మార్కింగ్ ఈ మార్కింగ్. అలాగే ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది చంక డౌన్ ఎంత పెట్టవచ్చు అంటే 3 ఇంచులు పెట్టవచ్చండి. 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మార్కింగ్ ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత అనుకున్నాం, 8 ఇంచులు అనుకున్నాం కదా. 8 ఇంచులకి ఇలా టేప్ ఇలా క్రాస్గా పట్టుకుని ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఒకసారి చూసుకోవాలండి. ఆది బ్లౌజ్తో ఇలా ఫస్ట్ కుట్టుకాడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు కోసం కూడా ఒక 2 ఇంచులు మార్క్ చేసుకుని ఈ లూజు కరెక్ట్ లూజు అలాగే ఖర్చు ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ టేప్ ఇలా పెట్టుకుని 1.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మార్కింగ్ నుండి నెమ్మదిగా డౌన్ చేసుకుంటా ఇలా ఈ గీత కలిపేసుకోవాలి. ఓకేనా? హ్యాండ్ మార్కింగ్ అయిపోయింది. అలాగే హ్యాండ్కి కరువు తీయాలి కదా, కరువు కూడా మార్క్ చేద్దాం. దీన్ని ఇలా కట్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకుని ఆ తర్వాత ఒకసారి టేప్ తీసుకుని ఇక్కడ ఒక 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ టేప్ ఇలా పట్టుకుని ఆ మార్కింగ్ నుండి ఈ 1 ఇంచ్ వరకు ఇలా పట్టుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి ఇక్కడ నుండి ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ నుండి ఖర్చు వరకు ఇలా లో చంక మార్క్ చేసుకోవాలి హ్యాండ్కి. ఓకేనా? హ్యాండ్కి కరువు అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. అయితే దీనికి ఖర్చు తర్వాత చిన్నగా పడద్దండి అతుకు అనేది, అందుకే నేను ఈ లో చంక కూడా కట్ చేసాను. అతుకు ఎక్కువ పడేటట్టయితే, అంటే పెద్ద పీస్ పడేటట్టయితే మీరు ఈ లో చంక కట్ చేసుకోవద్దు. ఆ తర్వాత అతుకు వేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఇలా పరుచుకుని ఇలా మనకి క్రాస్ కటింగ్ కావాలంటే క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ కావాలంటే స్ట్రైట్గా, ఎలా కావాలంటే అలాగా ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పరుచుకోవాలి. నేను మీకు ముందుగానే కొలతలన్నీ కొలిసి చూపించాను కదా. దీనికి ఫ్రంట్ పొడవు 12 ఇంచులు, ఆ 12 ఇంచులు ఇక్కడ మార్క్ చేశాను. ఆ తర్వాత ఇలా నెక్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా పరుచుకోవాలండి.
మెజర్మెంట్ బ్లౌజు ఇలా పరుచుకుని కరెక్ట్గా నెక్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడికి ఇలా మార్క్ చేసుకుని, ఆ తర్వాత క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అంటే దీనికి డాట్స్ చిన్న చిన్నగానే ఉండేవి అన్నమాట. ఆ తర్వాత దీనికి పొడవు కూడా మార్క్ చేసుకోవాలి, 12 ఇంచులు, 12 ఇంచులు అనుకున్నాం కదా. అలాగే సైడ్కి క్రాస్ బెల్ట్ కోసం కూడా ఒక 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ గీత నుండి ఈ గీత వరకు ఇలా స్ట్రైట్గా ఇలా కలిపేసుకోవాలి. మనకి ఫ్రంట్ పొడవు కూడా 12 ఇంచులే వచ్చింది కాబట్టి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని, ఆ తర్వాత హుక్స్ పట్టీ దగ్గర మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఇలా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి ఆది బ్లౌజ్ నుండి డాట్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి ఎలా ఉన్నాయో. ఇక్కడ నుండి మనకి వీళ్ళు కొత్త కస్టమర్ కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ డాట్స్ అన్నీ కూడా ఎంత పొడవు ఉన్నాయో ఏంటో ఒకసారి చూసుకోవాలి. ఇలా ఇలా చూసుకుని చిన్న చిన్నగానే ఉన్నాయండి డాట్స్ అయితే. ఈ మెయిన్ డాట్ అయితే ఒక 1 ఇంచ్ ఉందన్నమాట. ఈ సైడ్ డాటు అలాగే చంక డాటు కూడా ఒక పావించే ఉంది, ఎక్కువ ఏమి లేవు. అలాగే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మార్కింగ్ అయిపోయింది కదా, ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ని బట్టి ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గర ఒక టక్స్ ఇవ్వాలి. అలాగే కరెక్ట్గా ఈ ఖర్చు నుండి ఇక్కడ నుండి ఈ ఖర్చు నుండి ఇలా లో చంక మార్క్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచు. ఓకేనా, అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం వీళ్ళు కొత్త కస్టమర్ కాబట్టి మనం ఈ డాట్స్ కూడా ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మొత్తం కూడా ఈ మెయిన్ డాట్ కరెక్ట్గా చూసుకోవాలండి. ఆది బ్లౌజ్కి ఎక్కడికైతే ఉందో అక్కడికి చూసుకుని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే సైడ్ డాట్కి అలాగే ఈ మెయిన్ డాట్కి ఇలా టక్స్ ఇవ్వాలి. అలాగే ఈ చంక డాట్కి కూడా కరెక్ట్గా ఇలా టక్స్ ఇచ్చి, అలాగే ఈ డాట్స్ ఎంత పొడవుతో ఉన్నాయో కూడా ఇలా చూసుకోవాలి. చూసుకుని మార్క్ చేసుకోవాలి.
ఓకే అండి, కొత్తగా మన దగ్గరికి ఎవరైనా కస్టమర్ వస్తే మాత్రం ఇలాగా మనం ప్రతిదీ కూడా చూసుకుని మార్క్ చేసుకోవాలండి. ఓకే అండి, క్రాస్ బెల్ట్ కూడా మనం మెజర్మెంట్ బ్లౌజ్ను ఒకసారి చెక్ చేసుకుని ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.